నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. airindia విమానం క్రాష్ అయిన తర్వాత అందరూ విమాన భద్రతలపై ఫోకస్ పెట్టారు. అయితే ఈ బోయింగ్ airindia flight అతి భారీ ప్రమాదాన్ని కలుగజేసింది ఇండియాలో. ఈ విమానాలు ఎక్కాలంటేనే అందరూ భయపడుతున్నారు. బోయింగ్ విమానం చరిత్ర చాలా సుదీర్ఘమైంది. వందేళ్ల పైనే దీని యొక్క చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల తొమ్మిదిలో యేల్ విశ్వవిద్యాలయంలో చదువుతున్న ధనిక వర్గానికి చెందిన విలియం ఈ బోయింగ్ సిటెల్లోని అలస్కా యూకాన్ పసిఫిక్ ఎక్స్పోజిన్లో ఓ విమానాన్ని చూసిన తర్వాత వాటి పట్ల ఆకర్షితుడయ్యాడు. అలా ఆయన తన కలప వ్యాపారం నుంచి బయటకు వచ్చి విమానయాన రంగంలో పెట్టుబడులు పెట్టాడు. ఆ తర్వాత తన పేరుతోనే బోయింగ్ విమానాలను నడుపుతూ వచ్చారు. అలా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో బోయింగ్ మోడల్ ఫ్లయింగ్ బోట్తో తన మొదటి విమాన ప్రయాణాన్ని ప్రారంభించింది. ఇది ఒక పైలట్, ఇద్దరు ప్రయాణికులతో మాత్రమే ప్రయాణించింది. ఆ తర్వాత కాలంలో ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇది సిటేల్ నుండి బ్రిటిష్ కొలంబియాలోని విక్టోరియాకు అంతర్జాతీయ ఎయిర్ మెయిల్ విమానాశ్రయాలను బోయింగ్ సంస్థ నడిపింది. ఈ క్రమంలో పంతొమ్మిది వందల ఇరవై మే ఇరవై నాలుగున బోయింగ్ మోడల్ ఎయిట్తో తన మొదటి విమాన ప్రయాణాన్ని స్టార్ట్ చేసింది. ఇదన్నమాట అమెరికన్ ఏరోస్పేస్ తయారు చేసిన సంస్థ బోయింగ్ చరిత్ర. అలా పంతొమ్మిది వందల పదహారులో విలియం ఈ బోయింగ్ చేత పసిఫిక్ ఏరో ప్రొడక్ట్స్ కంపెనీగా స్థాపించబడిన ఈ కంపెనీని పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో బోయింగ్ ఎయిర్ ప్లేన్ కంపెనీగా పేరు మార్చారు. ఇది సైనిక, పౌర ఉపయోగంతో పాటు పౌర విమానాలు, జెట్లు, హెలికాప్టర్లు, క్షిపణులు, ఉపగ్రహాలు, విండ్ టర్బైన్లు సహా ఇతర ఉత్పత్తులను తయారు చేస్తూ ప్రపంచంలో అగ్రగామిగా దూసుకుపోయింది. ఇప్పటిదాకా బోయింగ్ సంస్థ నుంచి పద్నాలుగు వేలకు పైగా విమానాలు ఉత్పత్తి చేయబడ్డాయి. మంచి ట్రాక్ రికార్డున్న సంస్థ ఇది. ఇంతింతై అన్నట్లుగా అనేక సాంకేతిక విప్లవాలను కూడా తన ఉత్పత్తులలో చూపిస్తూ కాలానికి తగినట్లుగా కొత్త విమానాలను తయారు చేస్తూ వచ్చింది ఈ సంస్థ. అలా రెండు వేల ఐదులో ట్రిపుల్ సెవెన్ డ్రీమ్ లైనర్ వచ్చింది. ఇది ఇతర వాణిజ్య విమానాల కంటే ఎక్కువ దూరం ప్రయాణించే సామర్థ్యాన్ని కలిగిందిగా ఉంది. అయితే ట్రిపుల్ సెవెన్ టూ హండ్రెడ్ అత్యంత పొడవైన నాన్ స్టాప్ విమానంగా ప్రపంచ రికార్డును నెలకొల్పింది. అంతర్జాతీయ సేవలలో భాగంగా తరువాత కాలంలో ఇదే సంస్థ డ్రీమ్ లైనర్ పేరుతో కొత్త సిరీస్ను స్టార్ట్ చేసింది. వీటిని సుదీర్ఘ ప్రయాణాలు చేసేవారు ఎక్కువగా ఇష్టపడతారు. అత్యంత సౌకర్యాలతో కూడిన డ్రీమ్ లైనర్ విమానాలు బోయింగ్ సంస్థకు మంచి పేరు తెచ్చాయి. అయితే ఈ సిరీస్ల తయారీలో కొన్ని లోపాలతో కూడిన విమానాలు కూడా ఉన్నాయన్న ఆరోపణలు, విమర్శలు గడిచిన దశాబ్ద కాలంలో వినిపిస్తూ వచ్చింది. Seven eight seven eight Dreamliner మీద ఎన్నో విమర్శలు వచ్చాయి. ఆ సంస్థలో పనిచేసే ఒక ఉద్యోగి జాన్ బర్నెట్ అయితే రెండు వేల పంతొమ్మిది ప్రాంతంలో seven eight seven eight D Dreamliner Boeing విమానాల మీద తీవ్ర విమర్శలు చేశారు.
ఆయన బీబీసీతో జరిగిన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బోయింగ్ సంస్థ లోపాలను విడమర్చి చెప్పారు. బోయింగ్ ఫ్యాక్టరీలో సరిగ్గా లేని లోపభూయిష్టమైన భాగాలను ఉద్దేశపూర్వకంగా అమర్చారని ఆయన ఆరోపించారు. అంతేకాకుండా ఆక్సిజన్ వ్యవస్థలో తీవ్ర లోపాలున్నాయని చెప్పారు. అత్యవసర సమయాల్లో ప్రతి నాలుగు ఆక్సిజన్ మాస్కుల్లో ఒకటి పనిచేయడం లేదని ఆయన కనుగొన్నారు. ఈ తరహా సిరీస్ విమానాల తయారీలో భద్రత విషయంలో రాజీ పడుతున్నారని ఆయన కీలక విషయాలను వెల్లడించారు. ఇలా సంచలన ఆరోపణలు చేసిన జాన్ బర్నెట్ రెండు వేల నాలుగులో మార్చి తొమ్మిదిన అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించడం జరిగింది. బోయింగ్ విమానాల విషయంలో తనకు తెలిసిన సమాచారాన్ని ఆయన విజిల్ బ్లోయర్ కేసులో సాక్ష్యం చెప్పడానికి సమాయత్తమవుతున్న క్రమంలో ఈ మరణం సంభవించడం విశేషం. ఇదిలా ఉంటే ఆయన లోపాలు ఉన్నట్లుగా ఆరోపించిన క్రమంలో ఇప్పుడు అహ్మదాబాద్ లో కుప్పకూలిన seven eight seven eight Boeing Dreamliner విమానం గురించి అంతా చర్చిస్తున్నారు. ఆనాడు ఆయన బీబీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూ గురించి ఇప్పుడు అంతా ఆలోచిస్తున్నారు. ఇలా బోయింగ్ విమానాల విషయంలో గతంలో వచ్చిన ఆరోపణలు హాట్ డిస్కషన్ గా మారాయి. ఒక వందేళ్ల సంస్థ, ఎంతో ప్రఖ్యాతి చెందిన సంస్థ ఈ మధ్య కాలంలో ఎందుకు ఇలా జరుగుతోంది అన్నదే అంతా చర్చిస్తున్న విషయం. ఏది ఏమైనా విమానాల తయారీలో భద్రత లోపాలుంటే వాటిని పూర్తిగా పరిష్కరించుకోవాల్సి ఉంది అని అంటున్నారు. ఇవి ఇప్పటి వరకున్న updates. Please do subscribe Priyanka's Media.